32వ సూత్రం. శౌచ సంతోష తపస్వాధ్యాయేశ్వర ప్రణిధానాని నియమాః. శౌచ అంటే శౌచము, సంతోష అంటే సంతోషము, తపస్సు తపస్సు, స్వాధ్యాయ స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానాన్ని అంటే ఈశ్వర ప్రణిధానము, నియమాః నియమం. ఏమండి, మీకు మతి లేదా మాకు మతి లేదనుకుని చెబుతున్నారా? ఇదివరకు చెప్పారు ఈ లిస్టు. ఏమన్నాడు? తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాన్ని క్రియాయోగ చెప్పాడా లేదా? వినేవాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు అనుకోకండి. ఏమన్నాడు? ఇంకొకటి రెండు కలిపాడు. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. అక్కడ ఇందులో నువ్వు చేయవలసినటువంటి పనులుగా మొట్టమొదటి రోజుల్లో నీకు కొన్ని పరిచయం చేశాడు. ఆల్ఫబెట్స్ పరిచయం చేశాడంటే లాంగ్వేజ్ అంతా అదేనర్థమా? అవి తీసుకొచ్చి ఇక్కడ సమన్వయం చేస్తున్నాడు నువ్వు చేయవలసినటువంటి కార్యక్రమంలోకి. ఇంకా 2-3 కూడా అలాంటి సమన్వయాలు వస్తాయి. శౌచము అంటే క్లెన్లీనెస్, శుచిత్వము. శారీరకమా మానసికమా అనే చొప్పదండు ప్రశ్న అక్కర్లే రెండూను. ఎందుకంటే శారీరకం ఉండకపోతే శరీరం పైకాన్ దొడ్డి వాసన మనకే వేస్తుంది. భార్య ఎలాంటి దగ్గరికి రానిది, కంపు కొడుతూ ఉంది శరీరం. కనుక భౌతికం శుచిత్వం వేరు, పసందు వేరు. అంటే క్లెన్లీనెస్ వేరు, నీట్నెస్ వేరు. అంటే దానికి సుగంధ ద్రవ్యములు నానా పెంట కొట్టుకుంటాం అనేది పసంద్ అంటారు. అది కాదు, రోజు శుభ్రంగా 2 మాటలు స్నానం చేయటం శరీరానికి శుచిత్వం. అలాగే వస్త్రములు మార్చుకుంటాం రోజు ఉతికినటువంటి, అది శౌచం. కానీ ఎదటి వాళ్ళ ముక్కులతో ఎక్స్పెరిమెంట్ చేయటం అది కాదు, అది ఈ ఫీల్డ్కి సంబంధించినటువంటి వాళ్ళది కాదు. అంటే బీ మోడరేట్ ఇన్ ఎవ్రీథింగ్. ముక్కులు బదలైపోయేటువంటి సెంటు అత్తరు పత్తిలో పెట్టి చెవిలో పెట్టుకుంటారు. అంటే స్నానం చేసి 5-6 రోజులు అవుతుంది, అది కనపడకండి.
అదేం కాదు. శౌచం వేరు, అంటే శుచిత్వం వేరు, పసందు వేరు. పస అది ఇక్కడ మనకు కావాల్సింది క్లెన్లీనెస్ తప్ప నీట్నెస్ కాదు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. నీట్నెస్ అంటే it's a false pretension. కనుక శరీరం శుచి అంటే శరీరం శుచే, పండ్లు శుచి అంటే పండ్లు శుచే, నాలిక శుచి అంటే నాలిక శుచే. ఇవన్నీ ఎట్లా ఉంటే ఏమండి, లోపల ఉన్నవాడు శుచిగా ఉండాలి కానీ అని డొక్కు కబుర్లు చెప్పకూడదు. ఇవన్నీ ఏడుస్తూ ఉంటే లోపల ఉన్నవాడు శుచిగా ఉండడు. ఎందుకంటే ఇవన్నీ నీ అబ్బసొమ్ము కాదు, నీకు ఇవ్వబడ్డాయి. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు. తిన్నగా చూసుకుంటూ ఉంటే లోపల ఉన్నటువంటి వాడు తిన్నగా ఉంటాడు అనేటువంటిది. ఇల్లు తిన్నగా ఉంచుకోకుండా ఇల్లు ఎలా ఉంటే ఏమండి, లోపల ఉన్నవాళ్ళు ముఖ్యంగానంటే ఇల్లు పాకిదొడ్డెళ్ళే ఉంటే లోపల ఉన్నవాళ్ళు ఎలాంటి వాళ్ళు అని అర్థమవుతుంది. ఏం చెప్పనక్కర్లేదు, ఆటోమేటిక్గా you will understand the indweller by seeing the house. ఇంట్లో ఫర్నిచర్ ఎలా వేశారు, లోపలికి వెడుతూ ఉంటే ఎంట్రన్స్ ఎలా ఉంది, వస్తువులు ఎలా ఉన్నాయి, ఇంట్లో మరి లివింగ్ రూమ్స్ ఎలా ఉన్నాయి, గెస్ట్ రూమ్స్ ఎలా ఉన్నాయి, దేని తర్వాత ఏమున్నాయి, దాన్ని బట్టి ఒక అరగంట ఇల్లును మనుషుల్ని చూస్తే ఇంట్లో ఉన్నటువంటి ప్రతివాడి క్యారెక్టర్ కూడా క్లియర్గా అద్దంలోంచి చూసినట్టు మీకు తెలిసిపోతుంది. అందుకని శరీరం కూడా ఇల్లు లాంటిది. నిజంగా మన దగ్గర శౌచం ఉన్నట్లయితే ఇల్లు బాగుంటుంది, శరీరం బాగుంటుంది, రెండు కూడా బూజు దులుపుకుంటూ ఉంటారు. 12 ఏళ్లకు ఒక మాట ఇల్లు బూజు దులుపుకుని అట్లా కాకుండా, ఎందుకంటే మా తాతల నాటి బొద్దంకలు కూడా అక్కడ ఉన్నాయని అది లేకుండా శౌచం. అలాగే అంతఃశౌచం అంటే మనస్సు దేన్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఇంతకు ముందు చెప్పాడే దాని గురించి ఆలోచించాలి. కానీ ప్రపంచంలో వాణ్ణి వీణ్ణి గురించి ఆలోచించదు. వాడి ఆబ్సెన్స్లో వీడి ఆబ్సెన్స్లో వాళ్ళ గురించి కామెంట్ చేయటం ఇవన్నీ లేకుండా ఉండటం పేరు మానసిక శౌచము, అంతఃశౌచము. అంటే ఎవడు లేనప్పుడు వాడిని గురించి ఆలోచించడం కానీ మాట్లాడటం కానీ చేసిన వాడు యోగాభ్యాసానికి పనికిరాడు. అంటే కామెంటింగ్ ఇన్ his absence. కొన్ని జన్మలు మళ్ళీ వాయిదా వేసుకోవాలి. కనుక మనస్సు శుచి. అలాగే ఎవడైనా చేసినటువంటి మంచి సంగతి ఎట్టా ఉన్నా చెడు కొన్ని సంవత్సరాల పాటు గుర్తుందనుకోండి, వాడు పనికిరాడు. మానసికమైన శుచి లేదు అంటే సరిపో, ఏదో చేశాడు తెలియక. అది ఉంటే మానసికమైన శుచిత్వం వస్తుంది. లేకపోతే తాచుపగా ఉంటే నీకు పనికిరావు యోగాభ్యాసానికి. వెనమస్ అంటే ఏం లాభం లేదు. కనుక శౌచము, అంతఃశౌచము, బహిశ్శౌచము. తర్వాత సంతోషము, సంతోషంగా ఉండు. ఏం చేత ఈవేళ ఆఫీసులో కొంచెం వేరే కలెక్షన్స్ వచ్చినాయి, రేపు రావుతే ఏడుస్తూ ఉంటావు, అది కాదు సంతోషం అంటే.
సంతోషం నీ నేచర్ అవుతుంది, ప్రాక్టీస్ చేయి. అంటే మన ఇష్టం లేనివాడు దగ్గరికి వచ్చినా కూడా నాన్న ఇష్టం లేనివాడు అనేటువంటిది నీ మెంటల్ డిసీజ్ తప్ప వాడి ఒంట్లో రక్తంలో లేదు కదా. బ్లడ్ టెస్ట్ చేయించి చూడు. నీకు ఇష్టం లేనివాడు అనేటువంటిది ఎక్కడుంది? వ్యాధి నీ మైండ్లో ఉంది కానీ వాడి బాడీలో లేదు. అవి నువ్వు పోతాయి మెల్లిమెల్లిగా. కనుక సంతోషము, నిత్య సంతోషి అయినటువంటి స్థితిలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు. నాకేమిలే అని కాదు, నాకేమిలే అనేది వాడికి లిమిటేషన్. సంతోషం అంటే ఎప్పుడూ అందరితో ఓపెన్గా ఉంటాడు, వాడికి రిజర్వేషన్స్ ఏమి ఉండవు, ఉండవలసిన అవసరం ఉండవు. అది సంతోషం. తపస్ అంటే ఏమిటో ఇదివరకు చెప్పుకున్నాం. మానసిక తపస్సు, శారీరక తపస్సు, వాక్కునకు సంబంధించిన మూడు తపస్సులు చెప్పుకున్నాం కదా. అందుకని సినిమాలో తపస్సు కాకుండా, అంటే గడ్డాలు గిడ్డాలు పెంచి హిప్పీ తపస్సు కాదు, అంటే అమెరికా వాసన చెట్టు అట్లాంటి తపస్సు కాకుండా తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము చెప్పుకున్నాం ఇదివరకు మూడు. ఇవన్నీ కలిపి నువ్వు ఆచరిస్తుంటే నియమములంటారు నాయన అన్నాడు. నియమములంటే రెక్టిఫికేషన్. మొదటివి రెగ్యులేషన్స్, సెల్ఫ్ ప్రపోజ్డ్ రెగ్యులేషన్స్ మొదటివి. ఇవి సెల్ఫ్ ప్రపోజ్డ్ రెక్టిఫికేషన్స్. అంటే నిన్ను నీవు నియమించుకొనుటకు ఆ మొదటి సెట్టు పనికొస్తాయి. ఇవి నీలో ఉన్నటువంటి లోపములను నీకు తెలియకుండా సరిదిద్దబడుటకు ఇవి పనికొస్తాయి. రెండవది. అవి ఇవి కలిసి ఎందుకు పనికొస్తాయి? నీలో ఉన్నటువంటి స్థూల సూక్ష్మ శరీరముల యందు ఉన్నటువంటి అపరిశుద్ధిని తొలగించుటకు పనికొస్తాయని చెప్పాడు కదా. 8 అంగాలు ఎందుకు పనికొస్తాయంటే, అందుకని వీటిని నియమములు అంటారు. గుర్తుంచుకోవాలి. 24 గంటలు శౌచంగా ఉండాలి. అంటే ఆఫీసులో ఎక్కడో మీద కొద్దిగా సిరాపడ్డది అనుకోండి, మళ్ళీ ఇంటికి వచ్చి ఆఫీసు వర్క్ అంతా ఎగ్గొట్టి మళ్ళీ చొక్కా మార్చుకునే పిచ్చి వేషాలు వేయకన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఏమనుకుంటారు నలుగురు? ఏం అనుకోరు. ఎందుకంటే ప్రతి విధవని చూడటమైనా నలుగురికి పని, వాడి పనిలో వాడు ఉంటాడు. Are we so important? మన చొక్కా మీద సిరాపడ్డదే అని ప్రతివాడు చూస్తాడా? ప్రతి విధ వంక చూడటానికి టైం ఎట్లా ఉంటుంది వాడికి? అది తెలియాలి మనకి. కనుక మన పనిలో మనం ఎట్టా ఉంటాం, వాడి పనిలోనూ వాడు ప్రతివాడు ఉంటాడు. కానీ నీ చొక్కా మీద పడ్డ సిరా మార్కే ఎవడికి పట్టలేదు. కనుక నీ పన్ను నువ్వు చూసుకు ఇంటికి వెళ్ళి ఆ రోజున తీసుకో జాగ్రత్తగా యమనియమాలు అభ్యాసం చేస్తే చొక్కా మీద సిరా పోసుకో రేపటి నుంచి.
ఒకవేళ పొరపాటున ఎప్పుడో పోసుకున్నా దాని గురించి 2 నిమిషాలు కూడా ఆలోచించవు. అంటే చేసిన తప్పులు ఆలోచించుకుంటూ ఇవి చేయకూడదు అంటే సెల్ఫ్ టార్చరింగ్. అంటే ఇవి అవేళ అది చేసాం, ఈవేళ ఇది చేసాం, అవి చేయకుండా ఉండాలి, ఏవి చేయకూడదు అంటే పాతేసుకుపోతావు జాగ్రత్త అన్నాడు. యోగాభ్యాసానికి పనికిరావు తమ్ముడికి. అంటే నువ్వు పూర్వం చేసినటువంటి తప్పులు అవి శుద్ధి అవుతాయని అనుకుని థింక్ చేయక వాటిని గురించి ఏం చేస్తున్నావు, అవి నిన్ను ఫీడ్ చేస్తున్నాయి, తప్పుల్ని ధ్యానం చేస్తున్నావు, వెధవేషలేకన్నాడు. మనువు కూడా క్లియర్గా చెప్పాడు, నాత్మానమవమన్యేత పూర్వాభిరసమృద్ధిభి. నీవు పూర్వం చేసినటువంటి అసమృద్ధములు అంటే అప్రాచ్యములైనటువంటి దిక్కుమాలిన పనులన్నీ తలుచుకుని ఆత్మానం అంటే నిన్ను నువ్వు నా అవమన్యేత, అవమానం చేసుకోకు. Don't insult yourself by repeatedly thinking about the mistakes you have committed. నీ ఆబ్జెక్ట్ ఏమిటి? From tomorrow don't commit. వాడు ఇలాంటి పాజిటివ్ ఫెలో యోగాభ్యాసానికి పనికొస్తాడు కానీ సైకిక్ ఫెలో నపుంసకుడు ఎందుకు పనికొస్తాడు? మనం తప్పు చేసాం, మనం తప్పు చేసాం, మనం తప్పు చేసాం, పిచ్చాసుపత్రికి వెళ్ళటానికి పనికొస్తాడు కానీ యోగాభ్యాసానికి పనికిరాడు. తప్పు ఒకమాటే చేసింది హెచ్చైకు, తప్పు చేశాం తప్పు చేశాం అని అనుకుంటుంటే you want to do it అనమాట. అది చెప్పాడు వాడు. అంటే it is crooked psychology. ఏది మనం చేసిన తప్పుల గురించి మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ ఉండటానికి కావాల్సినటువంటి ఇంటెలిజెన్స్ ఉందే, అది వక్ర బుద్ధి దుర్బుద్ధిని అది చేయకన్నా మనకు తెలియాలి ఇవన్నీ. కొందరు కొందరు ఇవి రైట్ అని ఇవి చేయండి అని నేర్పుతారు. యోగాభ్యాసంలో మీరు పొద్దున్నే సాయంత్రం దాకా చేసినటువంటి తప్పులన్నీ ఒక కాగితం మీద రాసుకుని రాత్రి పక్కన పడుకుని కాసేపు ఏడవండి ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకా మరి ఆ గురువు శిష్యులకి చివరికి ఏడుపే కొండలు. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము అనేవి నియమములు సుమా. కనుక యమములు నియమములు చెప్పారు, రెండు చెప్పారు ఇక్కడ. తర్వాత మూడవది చెప్పడం జాగ్రత్త. ఇక్కడ మధ్యన కొన్ని బుడ్డపేచీలు ఉన్నాయి, అందుకని ఈ రెండవది దాటి మూడవది వెళ్ళే లోపల కాలికి మన పంచ కొంగు తగిలి బోల్తాలు కొట్టే కొన్ని ఉన్నాయి, అవి జాగ్రత్తగా తొలగించుకుని పంచ పైకి కట్టుకో అని చెప్పి అప్పుడు చూతాడు మూడవది. చూడండి 33 సూత్రం. వాళ్ళు ఎంత గడుసు వాళ్ళో తెలుస్తుంది సూత్రం చూస్తే, అత్యద్భుతమైనటువంటి సూత్రం.